ద్రాక్ష, నీకంటే నా వడిసెల రాయి ఎక్కువ దూరం వెళ్తుంది చూడు.
అవునా? నీకంటే నాదే ఎక్కువ దూరం వెళ్తుంది, చూసుకో.
అక్క అక్క ఆగండి అక్క, రాళ్ళేరుతున్నా.
ఏ నువ్వు ఉండరా?
మహి, ద్రాక్ష ఏం చేస్తున్నారు ఇక్కడ?
వడిసెలతో రాళ్ళు విసిరేస్తున్నాం అక్క.
అయితే బైబిల్ గ్రంథంలో ఉన్న వడిసెల రాళ్ళ గురించి క్విజ్ తెలుసుకుందామా?
తెలుసుకుందాం అక్క.
అక్క ఇగోండి అక్క రాళ్ళు.
అరే
అక్కడ ఉంచి రా, క్విజ్ అయిపోయిన తర్వాత చూసుకుందాం.
బైబిల్ గ్రంథంలో దావీదు గొల్యాతును చంపటానికి ఎన్ని వడిసెల రాళ్ళను తెచ్చాడు?
5 వరుసలు రాళ్ళను కదా సిస్టర్?
అవును సిస్టర్, రెఫరెన్స్ చెప్పండి.
మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 40వ వచనము.
వెరీ గుడ్ సిస్టర్, భలే చెప్పావు.
అక్క మిమ్మల్ని అందరు నేను క్వశ్చన్ అడగనా?
అడుగు బ్రదర్.
అడుగురా.
దావీదు గొల్యాతును ఎన్ని వడిసెల రాళ్ళతో మొదటగా పడగొట్టాడు?
ఒక రాయితో కదా రామ్ చరణ్?
అవును సిస్టర్.
మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 49వ వచనం.
రిఫరెన్స్ కూడా భలే చెప్పారు సిస్టర్.
Thanks brother.
అక్క, నాకు కుడి చేత్తోనే కాదు ఎడమ చేత్తో విసరటం కూడా వచ్చు.
అవునా? అయితే మరి బైబిల్ గ్రంథంలో కుడి ఎడమ చేతులతో వడిసెల రాళ్ళను విసురుటకు సమర్థులైన వారు ఎవరు?
అక్క, బెన్యామీనీయులు కదా?
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పండి.
మొదటి దినవృత్తాంతంలో గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనము.
ఊరే, మీరు వడిసెలే కాదు బైబిల్ గ్రంథం గురించి బాగా తెలుసే.
Thank you sister. దావీదు గొల్యాతును చంపడానికి ఎక్కడి నుంచి వడసల రాళ్లను తీసుకొని వచ్చాడు?
సిస్టర్ ఏటిలో నుంచి కదా?
అవును బ్రదర్, రిఫరెన్స్ చెప్పండి.
రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 40 వచనం సిస్టర్.
బాగా చెప్పావు బ్రదర్.
Thank you sister.
Okay, మరి దేని దృష్టికి వడిసెల రాయి చెత్త వలె ఉంటుంది?
మకరం దృష్టి కదా సిస్టర్?
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పు.
యోబు గ్రంథము 41వ అధ్యాయము 28వ వచనము.
బాగా చెప్పా సిస్టర్.
Thank you sister.
భలే చెప్పారు సిస్టర్, ఆలోచించి బాగా.
Thank you brother.
అక్క చివరి ప్రశ్న ఒకటి అడుగుతానక్క.
అడుగు బ్రదర్.
అడగని బ్రదర్.
బుద్ధిహీనుని ఘనపరచువాడు దేనితో సమానుడు?
వడిసెలలోని రాయి కదలకుండా కట్టేవానితో సమానుడు.
అవును సిస్టర్.
రిఫరెన్స్ సామెతల గ్రంథము 26వ అధ్యాయం 8వ వచనము.
బాగా చెప్పావు బ్రదర్.
భలే చెప్పారు సిస్టర్.
Thanks brother.
బాగా చెప్పా Sister.
Thanks అక్క.
బాయ్.
బాయ్.